Hi friends, welcome to our channel Telugu Muchata. Manasichi Chudu సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ కీర్తి భట్. ఇక ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్లో హిమ పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియళ్లతో తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో మధుర నగరి అనే సీరియల్లో నటిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీకి చెందిన కార్తీక్ తోటతో నిశ్చితార్థం చేసుకున్న కీర్తి భట్ తాజాగా ఇన్స్టాగ్రామ్ లో కొన్ని ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ఒక బాబుని దత్తత తీసుకున్నానని చెబుతూ దానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. ఒక రోడ్డు ప్రమాదంలో కుటుంబం మొత్తాన్ని కోల్పోయిన కీర్తి భట్ తనకి పిల్లలు పుట్టారన్న విషయం చెప్పిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దత్తత తీసుకున్న బాబుతో పాటు కొన్ని ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.